Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా జూలై ఒకటో తేదీ నుండి నెలాఖరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. గ్రహస్థితులన్నీ కూడా చాలా అనుకూలముగానే ఉన్నాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. నూతన వస్తు వస్తువులు కొనుక్కోవటం లాంటివి జరగవచ్చును. వాహనాలు కూడా కొనుక్కునేటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చును, అనుకూలముగా ఉన్నది. వస్త్ర వ్యాపారాలు చేసేటువంటి వాళ్లకు, వస్త్ర దుకాణాలు ఉంటాయి కదా, వాళ్లకు చాలా లాభసాటిగా ఉంది ఈ మాసము అనేటువంటిది. అంటే గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కను కలుసుకోవటం లాంటివి జరగవచ్చును. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి అని ఒక మాట మాట్లాడుకోవటము కానీ, లేదా దానికి వెళ్ళాలి అని ఉపక్రమించటము కానీ జరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యమైనటువంటి ఆలోచనలు, మీరు ఏదైతే అతి ముఖ్యముగా కొన్ని ఆలోచనలు పెట్టుకోయింటారో ఈసారి ఆలోచనలు అని కాకుండా ఆచరణలోకి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఉద్యోగ వ్యవహారాలలో విజయము సాధించడం, అంటే కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు రావటం, ఉద్యోగాలు చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఏదైనా ప్రమోషన్ లాంటిది కానీ, లేదా స్థానచలనం మీరు కోరుకున్నటువంటి చోటికి రావటము కానీ, ఇలాంటిది ఏదో మంచి ఉపయోగమే ఉంటుంది గాక. అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలవంతముగా ఉంది.
ఆర్థిక వ్యవహారాలు చాలా అనుకూలించేటువంటి విధానముగా ఉన్నది మేషరాశి వారికి. ఏ రంగములోనైనా ఉండవచ్చును, రంగము ఏదైతే ఉంది. అయితే మేషరాశి అనేటువంటి వాళ్ళు ఉన్నారు అంటే మాత్రము చాలా అనుకూలముగానే ఉన్నది. మాసాంతములో అంటే నెలాఖరులో ఏదైనా చిన్నపాటి అంటే దేహానికి కాస్త ఏదో నలతగా అనిపించి కాస్త డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకోగానే మళ్ళీ బాగుంది అనటం అలాంటివి ఉంటాయి గాక. ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఏం పర్వాలేదు. ప్రయాణాలు చేయటం అంటే ఏదో ఇబ్బంది అని కాదు, కానీ మీ ఇంటి దేవుణ్ణి మనసులో తలుచుకొని ప్రయాణానికి బయలుదేరండి. మీకు మంచి సఫలీకృతమైనటువంటి ఇవే జరుగుతాయి గాక. మేషరాశి వారికి ఏది ఏమైనా ఈ నెలాఖరు వరకు అయితే చాలా అంటే జూలై మొదటి నుంచి చివరి వరకు కూడా చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నాయని తెలియజేస్తూ జయోస్తు.
ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
అన్ని రాసుల వాళ్లకు కూడా ఈ మాసము ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. మనకు కావాల్సినటువంటి కోరికలు అనేక రకాలుగా ఉంటాయి, అనేక రంగాల వాళ్లకు అనేక రకాలుగా ఉంటాయి. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మొదట చూసుకోవటం అనేది చాలా అవసరము. అయినా అన్ని రాసుల వాళ్ళు కూడా మరి అనుకున్న అనుకున్నటువంటి ఫలితాలు మేలు జరగాలి, అన్నీ కూడా మాకు అనుకూలవంతముగా ఉండాలి అని ఆలోచన చేసేటువంటి వాళ్ళు మీ మీ ఇంటి దేవుడు అని ఉంటారు. మొదట ఎవరు అంటే ముందు కులదైవం చాలా అవసరం. కులదైవాన్ని పూజించుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే ఒక్కొక్కరి కులదైవం ఒక్కొక్కరు ఉండవచ్చును. ఎవరికి ఉండినా అన్ని రాసుల వాళ్లకు నేను తెలియజేస్తున్నాను, ఒక్కరికని కాదు, అన్ని రాసుల వాళ్లకు కూడా మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి ఈ జులై మాసములో అని గనక ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, మీ మీ ఇంటి దేవుడికి ఏ రోజో ఒక రోజు ఉంటుంది. అంటే శివుడికైతే సోమవారం, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారము, ఇలా అమ్మవారికి అయితే శుక్రవారము, మంగళవారము, ఆంజనేయ స్వామికి మంగళవారము అని శనివారం అని కూడా చేస్తారు. అలా మీకు మీ మీ ఇంటి దేవుణ్ణి బట్టి ఏ వారమైతే ఆ వారము శ్రద్ధగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే ఆ వారము ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి, అంటే మొదట్లోనే వా ఈ మాసము మొదట్లోనే చేస్తే మాసం అంతా కూడా మంచి ఫలితాలు రావటానికి అనుకూలం. అలా ఒక మూడు సార్లు చేయవచ్చును, ఐదు సార్లు చేయవచ్చును ఈ పరిహారము మీ సౌకర్యాన్ని బట్టి. కనీసం అంటే మూడు సార్లు చెయ్యండి. ఈ మీ ఇంటి దేవుడు ఏ ఏ దేవుడైతే ఆ రోజు ఉదయాన్నే తలస్నానము చేసి మూడు గుప్పిళ్ళు బియ్యం ఒక పేపర్ కానీ లేదా ఒక కవర్లో కానీ ఇలా మూడు పెరికెళ్ళు బియ్యము, అంటే మనస్సు ముఖ్యము. ఎవ్వరికైనా దృఢ సంకల్పం అనేటువంటిది చాలా అవసరం, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. అలా మూడు పెరికెళ్ళు బియ్యం అనేటువంటిది వేసి, అలా మూడు పెరికెళ్లలోనూ ఒక్కొక్క కాయిన్, మూడు కాయిన్స్ అందులో వేసి ఇవి తీసుకువెళ్ళి అక్కడ దేవాలయములో ఉండేటువంటి అర్చకుడు, అంటే మీ మీ దేవుడు ఎవరైతే ఉంటారో ఆ దేవుడికి ఒక ఆలయం ఉంటుంది కదా. అమ్మవారికి అయితే అమ్మవారి ఆలయం, శివుడైతే శివాలయం, విష్ణువు అయితే విష్ణు ఆలయం, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి ఆలయం, ఇలా ఆలయం ఉంటుంది. ఏ ఆలయము లేని దేవతలు కొంత కొన్ని ఉంటాయి ఏవో, అవి చాలా దూరము, మా ఇంటి దేవుడు మేము ఎలా వెళ్ళాలి అనేటువంటి భావన కూడా మీకు కలగవచ్చునేమో. అలా కలిగినప్పుడు శివాలయానికి వెళ్ళి ఈశ్వరుడి దేవాలయంలో ఉండేటువంటి వాళ్లకు ఇస్తే చాలు. ఎందుకంటే మాము సకలైశ్వర్య ప్రదాత పరమేశ్వరుడు, అక్కడ అమ్మవారు స్వామి ఇద్దరు అర్ధనారీశ్వరులు కాబట్టి వేరువేరు కాదు కాబట్టి అక్కడ ఇస్తే అందరికీ మీ అనుకూలమైనటువంటి దేవతలకు ఇచ్చినట్టే. ఉంటే మీ ఇంటి దేవుడికి ఇవ్వండి. అలా మూడు పెరికెళ్లల్లో మూడు కాయిన్స్ వేసిన తర్వాత ఇవి తీసుకువెళ్ళి అక్కడ అర్చకుడికి, అంటే మూడు పెరికెళ్ళే ఇవ్వాల్సినటువంటి ఇదేమీ లేదు, ఒక అరకిలో ఇవ్వచ్చు, కిలో కూడా ఇవ్వచ్చు. కానీ ఈ మూడు పెరికెళ్ళు అయితే ముందు తీయాలి. మీ మనస్సులో ఉండేటువంటి దృఢమైనటువంటి కోరికను కోరుకొని మూడు పెరికెళ్ళు అక్కడ వేస్తే ఆ మూడు మూడు వేల పెరికెళ్ళు కావచ్చు రేపు. అందుకని ఎప్పుడూ కూడా ధాన్యం అనేటువంటిది చాలా గొప్పది. అలా బియ్యాన్ని మనం తినగలిగినటువంటి బియ్యం అండి, ఏదో నూకలు బాగులేనివి ఇవ్వకండి ఎప్పుడూ కూడా. ఒకరికి పెట్టేటప్పుడు చాలా మంచిది ఇవ్వాలి. అలా మూడు పెరికెళ్ళు ఒక దాంట్లో వేసుకొని మూడు కాయిన్స్ వేసి మీకు ద తోచిన దక్షిణ పైన వేరేగా తీసుకువెళ్ళి పూర్ణ ఫలం ఒక టెంకాయ కూడా ఇవ్వాలి దానం. ఈ టెంకాయి, ఈ మూడు పెరికెళ్ళ బియ్యము మీరు ఈదలుచుకుంటే వేరుగా ఇంకొక అరకిలోనో కిలోనో ఒక బస్తా కూడా ఇవ్వవచ్చును. ఇమ్మని నేను చెప్పలేదు, కానీ మీ శక్తి అనుసారం చేయండి, ఇది చేయండి చాలు. ఇలా చేసుకున్నారు అంటే ఖచ్చితముగా మీకు ఈ మాసము మొదట్లో చేశారు అంటే, మొదటి వారం కనుక చేసుకున్నారు అంటే ఆ మాసం అంతా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతాయి.